హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 3 ఎకరాలండి. ఇట్లా చెట్లు ఉంటుంది, మొత్తం చెట్లు ఉంటుంది, పత్తి చేను ఉంది, ప్లేన్ ల్యాండ్ ఉంది. ఒక 10 గుంటలు అయితే బండ వస్తుంది. తక్కువ రేట్లో ఉందండి. ఇది జనగామ జిల్లా నుంచి అయితే 20 కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ హైవే నుంచి అయితే మనకు 10 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బీటీ రోడ్ నుండి అయితే మనకు కిలోమీటర్ పోవాలి. ప్లేన్ ల్యాండ్ ఉంది. 70% ప్లేన్ ల్యాండ్ ఉందండి. ఒక 30% చెట్లు ఉంది. ఒక 10 గుంటలు అయితే బండ ఉంది. ఇందులో పత్తి చేను కూడా వేసారు చూడండి, కాటన్ ఇది. రెడ్ సాయిల్ ఉంది ల్యాండ్ కూడా. వరంగల్ నుంచి అయితే 45 కిలోమీటర్ వస్తుందండి. హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. ఈ చుట్టూ కడిలు ఉంది చూడండి, ఆ వెనకాల చెట్ల బార్డరు. మనకు ఇక్కడైతే ఆ చెట్లు ఉంది కదా, చెట్ల కాడ అయితే కొద్దిగా బండ వస్తుందండి. ఒక 10 గుంటలు అయితే బండ ఉంది. మిగతాది మొత్తం ప్లేన్ ల్యాండ్ ఉంది. రెడ్ సాయిల్ భూమి. జనగామ జిల్లా నుండి అయితే 20 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఒక హాఫ్ కిలోమీటర్ అయితే కార్ వస్తుందండి. ఒక 200 మీటర్ అయితే కార్ రాదు, కొద్దిగా మట్టి పోసుకోవాలి. కార్ అయితే వస్తుంది కానీ కొద్దిగా మట్టి పోసుకోవాలండి. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్, 15 లక్షలు ఒక ఎకరం.